VTV Telangana news కి స్వాగతం.
సరూర్ నగర్ ఇండోర్ స్టేడియం గ్రౌండ్లో రివైవ్ చర్చ్ వ్యవస్థాపకులు మోజెస్ ఆధ్వర్యంలో క్రిస్మస్ వేడుకలు ఎంతో కన్నుల పండుగగా నిర్వహించారు. ఈ క్రిస్మస్ వేడుకలకు ముఖ్య అతిథులుగా L B Nagar Congress party incharge Madhuyashki Goud, G H M C Congress party floor leader Darpalli Rajasekhar Reddy, Jaipal Reddy పాల్గొని అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలిపారు. రివైవ్ చర్చ్ వాళ్ళు ఇలాగే ఘనంగా క్రిస్మస్ వేడుకలు నిర్వహించుకోవాలని ఆకాంక్షించారు. మ్యూజిక్ నైట్లో భాగంగా సాంస్కృతిక కార్యక్రమాలు, స్కిట్స్, డీజే ఆటలు, నృత్యాలు, లైవ్ బ్యాండ్ నిర్వహించారు. ఈ సందర్భంగా రివైవ్ చర్చ్ వ్యవస్థాపకులు మోజెస్ మాట్లాడుతూ తమ ఆహ్వానం మేరకు ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలిపారు. ఆ యేసు గొప్పతనాన్ని వివరిస్తూ సువార్తను అందించారు. అనంతరం L B Nagar Pastors Prayer Fellowship honourable and founder Bishop Doctor M S Dayanand మాట్లాడుతూ రివైవ్ చర్చ్ వాళ్ళు ఇలాగే ప్రతి సంవత్సరము క్రిస్మస్ వేడుకలు జరుపుకోవాలని కోరారు. అందరూ బాగుండాలని ఆ యేసుని ప్రార్థించారు. అనంతరం దైవ సేవకులకు బట్టల పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో దైవజనులు, దైవ సేవకులు, విశ్వాసులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ప్రభును రక్షకుడును యేసుక్రీస్తు నామమున శుభవందనాలు. మరొకసారి మీడియా ముందు మేము మాట్లాడడానికి అవకాశం ఇచ్చినందుకు మీడియా వారికి ప్రత్యేక వందనాలు తెలుస్తున్నాం.
దగ్గర పెట్టు,
రివైవల్ చర్చ్ ద్వారాగా మరొక సంవత్సరము ఈ క్రిస్మస్ మ్యూజిక్ ఫెస్ట్ చేయడానికి దేవుడు కృప చూపించారు.
దగ్గర పెట్టు.
గత సంవత్సరం వనస్థలిపురం ఫంక్షన్ హాల్లో చేశాము. ఈ సంవత్సరం ఈ హాల్లో చేయక ఈ యొక్క మా గా- గా- they- they- దేవుని స్తోత్రం. ఈ యొక్క ప్లేస్లో చేయడానికి దేవుడు కృప చూపించిన దేవుని వందనాలు. ఈ ప్లేస్ పొందడానికి చాలా కష్టపడ్డాం. చాలా విషయాలుగా మరి అనేకులు ఆ, ఆటంకపరిచినా కూడా దాన్ని మేము సాధించడానికి ఈ యొక్క సరూర్నగర్ ఇండోర్ స్టేడియంలో ఓపెన్ గ్రౌండ్లో చేయడానికి దేవుడు కృప చూపించాడు. రివైవల్ చర్చ్ ద్వారాగా అనేక లక్షల రూపాయలు ఖర్చు పెట్టి అనేకులు ప్రోత్సహించారు. కాబట్టి దయచేసి మళ్ళా ప్రతి సంవత్సరం ఇలాగని చేయడానికి వారు అనుకుంటున్నారు.
జోసెఫ్,
ఎల్బీ నగర్ పాస్టర్స్ ప్రేయర్ ఫెలోషిప్ తరపున మేము సపోర్ట్ చేశాము.
సౌండ్ ఆఫ్ చేయొచ్చు ఒకసారి అడుగు నాయన.
ఎల్బీ నగర్ పాస్టర్ ఫెలోషిప్ తరపున ప్రమో ఈ యొక్క పర్మిషన్ విషయంలో కానీ, పోలీస్ పర్మిషన్ కానీ, ట్రాన్స్పోర్ట్ ట్రాఫిక్ కానీ అన్ని పర్మిషన్లు L B Nagar pastors prayer fellowship bishop గారి ద్వారానే అయింది.
సౌండ్ ఆఫ్ చేయొచ్చు ఒకసారి అడుగు అడుగు.
ఇది దేని మేము అది గమని గమనించాలని కూడా తెలియజేస్తున్నాము. ఒక నెల రోజుల ముందు ప్రయత్నం చేసి ఇదంతా కూడా ఆ పర్మిషన్ తీసుకోవడానికి మేము ప్రయత్నం చేసాం. దేవుడు పర్మిషన్ ఇచ్చాడు. ఈ దినం అద్భుతంగా జరిగింది. ప్రత్యేక రీతిగా మా మదనికి సుధీర్ రెడ్డి గారి సతీమణి, సుధీర్ గారు రాలేకపోయారు, సుధీర్ సతీమణి గారు కమలా సుధీర్ రెడ్డి గారు వచ్చారు. తర్వాత మధుయాష్కీ గారు వచ్చారు. తర్వాత కార్పొరేటర్ రా దర్పల్లి రాజశేఖర్ గారు వచ్చారు. అలాగే దే దీపక్ జాన్ గారు మైనార్టీ చైర్మన్ గారు వచ్చారు. అలాగే లోకల్ చిన్న చిన్న లీడర్ అయినా కూడా వచ్చారు, జయపాల్ రెడ్డి గారు వచ్చారు. వారిని బట్టి కూడా వందనాలు చెల్లిస్తున్నాము. కొంతమంది పెద్దలు వచ్చారు. ఆరాధన టీవీ ఛానల్ వారు కూడా మా మధ్యనకు వచ్చారు. వారిని బట్టి కూడా వందనాలు చెల్లిస్తున్నాము. చాలామంది పాస్టర్లు లబ్ధి పొందారు. ప్రతి ఒక్కరికి సూట్ ఇవ్వడం జరిగింది, బట్టలు ఇవ్వడం జరిగింది. రివైవల్ చర్చ్ ఈ రీతిగా ప్రతి సంవత్సరం చేయాలని కోరుకుంటూ వారికి ఎల్లప్పుడూ మేము సపోర్ట్ చేస్తామని తెలియజేస్తూ arch bishop doctor M S Dayan వారు కోరుకుంటున్నాం. అందరికీ క్రిస్మస్ యొక్క శుభాకాంక్షలు, నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. గాడ్ బ్లెస్ you. దేవుడు మనం దీవించును గాక.
కాదు, సరూర్ నగర్ ప్రాంతంలో రివైవ్ చర్చ్ వారు అలాగే పన్నెండు పాస్టర్స్ ఫెలోషిప్స్ కలిపి ఈ యొక్క మెగా మ్యూజిక్ ఫెస్ట్ని ఏర్పాటు చేయడం జరిగింది.
Thank you.
మాకు ఎంతో సంతోషంగా ఉంది. వేల కొలది ప్రజలు ఇక్కడికి వచ్చారు, అందరు దీవించబడ్డారు. సేవకులందరికీ కూడా ఆ వస్త్రాల బహుకరణ జరిగింది, మంచి ప్రీచింగ్ జరిగింది, మంచి మ్యూజిక్ జరిగింది. అందరూ కూడా క్రిస్మస్ సంతోషాలతో ఇక్కడ నుంచి వెళ్తా ఉన్నారు. చాలా సంతోషం. సహకరించిన పోలీస్ వారికి, జిహెచ్ఎంసీ వారికి, డిఫరెంట్ డిపార్ట్మెంట్స్ ఎంత బ్లెస్సింగ్ అయిందో మాకు. So it's such a blessing to do this program here in this place. మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అందరూ ఈ క్రిస్మస్ మాసంలో సుఖ సంతోషాలతో ఉండాలని మా ఆశ, మా ప్రార్థన.
ఇక్కడ ఇస్తారు, ఇక్కడ మళ్ళా మీరు అడుగుని
Thank you.
మన ముఖ్య అతిథులు ఎవరు వచ్చారు?
టోకన్లు ఉన్నారు, అడుగుని మళ్ళీ తర్వాత ఇక్కడ వచ్చారు దొరకదు.
మనం యాక్చువల్ ఎన్ని సంవత్సరాలు చేస్తున్నాం మనం?
సో ఇది రెండవ సంవత్సరం ఎల్బీ నగర్ ప్రాంతంలో దీన్ని చేయడం. ముఖ్య అతిథులుగా మధు యాష్కి గారు వచ్చారు, ఈ యొక్క ఆ ప్రాంత కాంగ్రెస్ ఇన్ఛార్జ్. అలాగే
దర్పల్లి రాజశేఖర్ కార్పొరేటర్ దీపక్ జాన్.
రాజశేఖర రెడ్డి గారు కార్పొరేటర్ గారు వచ్చారు, దీపక్ జాన్ గారు వచ్చారు, మైనార్టీ వెల్ఫేర్ గారు చైర్మన్ గారు. ఇలా నాయకులతో అలాగే సేవకులతో దగ్గర దగ్గరగా ఆరు వందల సేవకులు ఈ ప్రాంతంలో వచ్చారు. కొన్ని వేల మంది ప్రజలు వచ్చారు. దేవుడు గొప్పగా దీన్ని దీవించాడు. సహకరించిన వారికి అందరికీ ధన్యవాదాలు. Thank you.